తిరుపతి జిల్లా Sullurpeta లో శనివారం వైసీపీ అధినేత మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా పట్టణంలోని వివిధ ప్రాంతాలలో municipal chairman Srimanth Reddy, M P P Alluru Anil Reddy నేతృత్వంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వైసీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన సందర్భంగా Sullurpeta టౌన్లో కానివచ్చు, ఇక్కడ మనార్పూలూరులో, అలాగే వై జంక్షన్లో అన్నదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్లు అన్ని జరుపుకోవడం జరుగుతుంది. అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం కానీ ఈ పార్టీలో ఉండడం మాకందరికి కూడా ఎంతో గర్వకారణం. భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిండు నూరేళ్లు మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి మంచి ఆరోగ్యంతో ఆయన్ని ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సంజీవయ్య గారి ఆదేశానుసారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను చాలా ఘనంగా Sullurpeta లో నిర్వహించడం జరిగింది. ఈరోజు మా దైవం, మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యాభై యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా Sullurpeta నియోజకవర్గం తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి ఇవే మా శుభాకాంక్షలు. మా నాయకుడు మమ్మల్ని అందరినీ కూడా ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అన్ని రకాలకు కూడా వెన్నుతట్టి మేమున్నాం, ఈరోజు అధికారమే కాదు మాకు ఏ సమస్య ఉన్నా కూడా ప్రజల వెంట మేము ఉంటామని మమ్మల్ని అందరినీ నడిపిస్తూ సంజీవయ్య గారికి ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ సంజీవయ్య గారి ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నటువంటి మా నాయకుడికి అన్ని రకాలుగా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటూ భగవంతుడు ఆయనకి ఆయు ఆరోగ్యాలని ప్రసాదించి అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డిని ప్రజల కోసం పాటుపడే విధంగా పనిచేసేదానికి ఆయనకి మరింత శక్తినిచ్చి ప్రజల కోసం పోరాడే దాంట్లో ముందుండాలని, ఆయన వెంటే మేము ఎప్పుడూ ఉండాలని భగవంతుని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.